ys jagan పై దాడికి సంబంధించి సంచలన కామెంట్లు చేశారట junior NTR. Junior NTR YS Jagan పై మరి ఎవరో గుర్తు తెలియనటువంటి వ్యక్తి ఒక రాయి విసిరిన కారణంగా ఆయనకు చిన్న గాయమైంది. దానికి ఓ 3 కుట్లు పడ్డాయని, వెనకున్నటువంటి మరొక వైసీపీకి సంబంధించినటువంటి అభ్యర్థికి సో కంటికి గాయమైందని చెప్పి చెప్తున్నారు. రాష్ట్రమంతా దీని గురించి మాట్లాడుకుంటున్నారు. ఈ విషయంపై అయితే మరి జూనియర్ ఎన్టీఆర్ తన స్పందన తెలియజేశారు. సో ఒక సీఎంకి గాయం చేసే మాటపై నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి విషయాలు జరగకూడదు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితి దీనికి ఇంకా ఎక్కువైపోతోంది. రాబోయేటువంటి పరిస్థితుల్లో ఈ నూతన అధ్యాయాన్ని మరింతగా ముందుకు తీసుకెళ్లాలంటే తెలుగుదేశం పార్టీకి మంచి యాక్టివ్ స్ట్రెంత్ రావాలి. ఆ యాక్టివ్ స్ట్రెంత్ రావడానికి అందరూ సైతం గట్టిగా కృషి చేస్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం తెలుసుకొని ఎంతో వైరల్గా మారుతోంది. ఇక అభిమానులు కూడా ఈ విషయం తెలుసుకుని ఎంతగానో సంతోషిస్తూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు చేస్తున్న ప్రతి ఒక్క పనికి అందరూ కూడా ఎంతో చక్కగా శుభాకాంక్షలు అందిస్తూ సో జూనియర్ ఎన్టీఆర్ అయితే మరి తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన గాయం గురించి అందరూ మాట్లాడుకోవడం చాలా చోద్యంగా ఉందని, ఎవరో ఎలాంటివో చేస్తారు కానీ దాన్ని ప్రతిపక్షాల మీదకి నెట్టడం సవ్యం కాదని, మరి ఆ వ్యక్తి ఎవరో గుర్తించి వాళ్ళని పట్టుకునే పని చేసి వాళ్ళని ప్రశ్నిస్తే అసలు దొంగ ఎవరో తెలుస్తుందంటున్నారు జూనియర్ ఎన్టీఆర్. మరి ఏది తెలియకుండానే కొట్టించింది తెలుగుదేశం పార్టీ నాయకులని ఎలా చెప్తారు? సో అక్కడ ఏ అధికారం తెలుగుదేశం పార్టీకి ఉందని అక్కడికి వస్తారు, వాళ్ళని ఏ రకంగా గౌరవపరుస్తారో ఏమిటో మీకు వారానికి ఒక్కసారి వెళ్ళే వాళ్ళకి తెలీదు. సో ఖచ్చితంగా ప్రజల్లో ఉండే వాళ్ళకి తెలుగుదేశం పార్టీ మీద విముఖత లేదని అయితే క్లియర్ అవుతోంది. సో ప్రస్తుతం అందుకే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి గతంలో జరిగిన కోడికత్తి డ్రామానే ఈసారి గులకరాయి సీన్గా మారిందా అంటూ జూనియర్ ఎన్టీఆర్ అయితే ఈ విషయంపై షాకింగ్ కామెంట్స్ చేశారు.